ఆగర్భ శత్రువు అని తెలుగులో ఓ పదం ఉంటుంది. దాని అర్థమేంటన్నది ప్రత్యేకంగా వివరించనక్కర్లేదు. కానీ narasapuram mp రఘురామకృష్ణరాజును Y C P plus A P C M Jaganmohan Reddy గారు ఆగర్భ శత్రువులా భావిస్తూ ఉన్నారు. ఇప్పటికే narasapuram పార్లమెంటు సీటును రఘురామకృష్ణరాజుకు దక్కకుండా చేసి వైసీపీ పై చేయి సాధించింది. బీజేపీతో చర్చలు జరిపినా సరే ఆ సీటును వదులుకోవడానికి వీల్లేనంతగా నట్లు బిగించి మరీ రఘురామకృష్ణరాజుకు భారీ షాక్ ఇచ్చింది. అంతటితో వదిలేస్తుందిలే అనుకుంటే ఎమ్మెల్యే సీటు విషయంలో కూడా రఘురామకృష్ణరాజును వైసీపీ వెంటాడుతోంది. ఎట్టి పరిస్థితుల్లోనూ రఘురామకృష్ణరాజు అసెంబ్లీలోకి అడుగు పెట్టకూడదన్న లక్ష్యంతో వైసీపీ పనిచేస్తుంది. అందుకోసం ఇప్పటికే ప్రకటించిన అభ్యర్థిని కూడా మార్చేందుకు వైసీపీ సిద్ధమైంది. అసలు రఘురామకృష్ణరాజు కేంద్రంగా జరుగుతున్న రాజకీయ రచ్చ గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అందరికీ తెలిసిన విషయమే, చివరి వరకు ప్రయత్నిస్తాను, narasapuram పార్లమెంటు సీటునే నీకు ఇప్పించేందుకు శతవిధాలుగా కృషి చేస్తాము, అయినా కూడా కుదరని పక్షంలో నీకు undi assembly సీటును ఇస్తాము, అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకు నచ్చ చెబుతాను, ఆయనకు ఏదో విధంగా న్యాయం చేస్తాను అంటూ రఘురామకృష్ణరాజుకు టీడీపీ అధినేత chandrababu నాయుడు గారు హామీ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. బహిరంగంగా ఆయన ఈ విషయాన్ని ఎక్కడా చెప్పకపోవచ్చు, కానీ బయట జరుగుతున్న కొన్ని సీన్లను చూస్తుంటే ఇదే నిజమని అర్థమవుతుంది. గత ఎన్నికల్లో వైసీపీ వేవ్లో కూడా నేను గెలిచాను, ఇన్నాళ్ళు పార్టీ కోసం పనిచేశాను, కష్టపడ్డాను, సిట్టింగ్ ఎమ్మెల్యేను, అలాంటి నాకు కాకుండా వేరే వ్యక్తికి సీటు ఇవ్వటం కరెక్ట్ కాదంటూ ఇప్పటికే ఉండి సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు ఆరోపణలు చేస్తున్నారు. తన అనుచరుల చేత నిరసనలు కూడా చేయిస్తున్నారు. నిరాహార దీక్షలకు కూడా ప్లాన్ చేశారు. రఘురామకృష్ణరాజుది లోకల్ కాదని, అసలు ఆయన ఇక్కడ ఉండరని, ఎప్పుడు చూసినా ఢిల్లీలోనే ఉంటారంటూ విమర్శలు కూడా గుప్పిస్తున్నారు. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు ఎన్ని ఆరోపణలు చేసినా chandrababu ఉండి సీటు విషయంలో మాత్రం ఒకటే మాట మీద ఉన్నారు. narasapuram mp సీటును బీజేపీ కనుక ఇవ్వకపోతే, రఘురామకృష్ణరాజుకు కనుక ఎంపీ సీటు దక్కకపోతే undi assembly సీటును మాత్రం ఇవ్వాల్సిందే అన్న నిర్ణయానికి వచ్చేశారు. సో ఇప్పుడు రామరాజు ముందు ఉన్నది రెండే రెండు ఆప్షన్లు. ఒకటి, రఘురామకృష్ణరాజుతో కలిసి సర్దుకుపోవటం, పార్టీ కోసం పనిచేయటం, లేదా ప్రత్యర్థి పార్టీలోకి జంప్ అవ్వటం. అయితే ఉండి ఎమ్మెల్యే రామరాజు రెండో ఆప్షన్ను కూడా పరిశీలించారు. తాజాగా రఘురామకృష్ణరాజు ఓ బాంబు లాంటి వార్తను బయటపెట్టారు. రామరాజు ఉండి టికెట్ కోసం కొంతమందితో నిరసనలు చేస్తూనే మరోవైపు వైసీపీతో కూడా చర్చలు మొదలుపెట్టారు. తనంతట తానే నేరుగా వైసీపీ ముఖ్యులతో కాంటాక్ట్ అయ్యారు. ఉండి సీటును రఘురామకృష్ణరాజుకు ఇచ్చేటట్టు ఉన్నారు. ఒకవేళ అదే జరిగితే నేను వైసీపీలోకి వచ్చేస్తాను, ఉండి సీటును నాకు ఇస్తానంటే పార్టీ మారడానికి సిద్ధం, నాతో పాటు మెజార్టీ మంది టీడీపీ క్యాడర్ను నా వెంట తీసుకొస్తాను, టీడీపీ కంచుకోటలో ఈసారి వైసీపీ జెండాను ఎగరవేసే బాధ్యత నాది అంటూ బేరసారాలు ఆడుతున్నారు. అయితే వైసీపీ మాత్రం ఈ విషయంలో ఒకే ఒక్క మాటను క్లారిటీగా తేల్చెప్పింది.
మీరు వస్తే రండి, పార్టీలో చేరండి, పనిచేయండి, కానీ ఉండి ఎమ్మెల్యే సీటును మాత్రం మీకు ఇవ్వటం కుదరదు అని వైసీపీ నుంచి రామరాజుకు అందిన మెసేజ్. దీంతో రామరాజు వర్గం టీడీపీలో టికెట్ కోసమే మరింత పట్టుదలగా నిరసనలు తెలియజేస్తుంది. అయితే రామరాజు అంత పట్టుదలగా నిరసనలు చేయిస్తున్నా, తన అసంతృప్తిని వెళ్ళగక్కుతున్నా, రఘురామకృష్ణరాజుపై నేరుగా విమర్శలను సంధిస్తున్నా సరే ఉండి టికెట్ అనేది ఖచ్చితంగా రఘురామకృష్ణరాజుకు ఇవ్వటం గ్యారంటీ. కాకపోతే బీజేపీ నేతలతో ఫైనల్గా ఓ డిస్కషన్ అయితే జరగాల్సి ఉంది. ఆ చర్చల్లోనే narasapuram పార్లమెంటు సీటు గురించి తన ప్రతిపాదనను కేంద్రం నుంచి వచ్చే బీజేపీ నేతలకు chandrababu చెప్పబోతున్నారు. ఒకవేళ దాన్ని పరిగణలోకి తీసుకుంటే మాత్రం narasapuram MP సీటు రఘురామకృష్ణరాజుకు దక్కుతుంది. లేదంటే మాత్రం ఉండి సీటుల్ని త్రిబుల్ ఆర్ పోటీ చేయడం పక్కా. అయితే రఘురామకృష్ణరాజు వ్యవహారాన్ని చాలా నిశితంగా గమనిస్తూ ఉన్న వైసీపీ మరో మాస్టర్ ప్లాన్ను రెడీ చేస్తుంది. నూటికి తొంభై తొమ్మిది శాతం రఘురామకృష్ణరాజు undi assembly సీట్లోనే పోటీ చేసే ఛాన్సులు ఉన్నాయి కాబట్టి ఆయన్ను ఇక్కడ అసెంబ్లీ కూడా ఓడించేందుకు వైసీపీ పక్కా వ్యూహాన్ని రచిస్తోంది. ప్రస్తుతం undi assembly సీటును ఆ పార్టీ సీనియర్ నేత పీవీఎల్ నరసింహరాజుకు కేటాయించింది. గత ఎన్నికల్లోనూ ఆయనే వైసీపీ నుంచి పోటీ చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేసిన మంతెన రామరాజుకు ఎనభై రెండు వేల ఏడు వందల ముప్పై ఓట్లు వస్తే వైసీపీ నుంచి పోటీ చేసిన నరసింహరాజుకు డెబ్బై ఒక్క వేల ఏడు వందల ఎనభై ఒక్క ఓట్లు వచ్చాయి. దాదాపుగా పదివేల తొమ్మిది వందల నలభై తొమ్మిది ఓట్ల మెజార్టీతో మంతెన రామరాజు ఇక్కడ విజయం సాధించారు. అయితే ఈ ఎన్నికల్లోనూ ఉండి సీటును వైసీపీ నరసింహరాజుకే కేటాయించింది. అయితే రఘురామకృష్ణరాజు ఉండి సీటులోంచి పోటీ చేయడం దాదాపుగా ఖాయమైంది కాబట్టి ఆయనకు నరసింహరాజుకు మధ్య బలాబలాలను బేరీజు వేశారు. వీరిద్దరిలో ఎవరు గెలిచే ఛాన్సులు ఉన్నాయన్నది ఐప్యాక్ టీంతో సర్వేలు నిర్వహించారు. ఈ సర్వేలో రఘురామకృష్ణరాజుకు నరసింహరాజుకు మధ్య చాలా చాలా గ్యాప్ ఉన్నట్టు తేలింది. రఘురామకృష్ణరాజుకు గట్టి పోటీని ఇవ్వగలిగే పరిస్థితి నరసింహరాజుకు లేదన్నది ఆ సర్వేలో తేలిన అంశం. దీంతో రఘురామకృష్ణరాజుకు ఉండి సీటును అనౌన్స్ చేసిన మరుక్షణమే ఇక్కడ వైసీపీ అభ్యర్థిని మార్చాలని వైసీపీ అధిష్టానం ఇప్పటికే నిర్ణయానికి తీసుకొచ్చేసింది. అయితే రఘురామకృష్ణరాజుపై ఎవరిని బరిలోకి దించాలి అన్న ప్రశ్నకు వైసీపీ ఇప్పటికే సమాధానాన్ని కూడా చూసిపెట్టుకుంది. ఆ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి చెరుకువాడ శ్రీరంగనాథ రాజును ఉండి సీట్లోంచి పోటీ చేయించాలని వైసీపీ ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. ఇంతకీ చెరుకువాడ శ్రీరంగనాథరాజు ఎవరా అని అనుకుంటున్నారా? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటా అని ఆలోచిస్తున్నారా? అక్కడికే వెళ్దాం. చెరుకువాడ శ్రీరంగనాథరాజు పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరం సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున జన్మించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాలోని ఉండి మండలం ఎండగండి గ్రామం ఆయన స్వగ్రామం. ఎస్, ఆయన స్వస్థలం ఇదే. తండ్రి పేరు వెంకట నరసింహారాజు. యుక్త వయసులోనే రాజకీయాల్లోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీలో చేరి అంచెలంచెలుగా ఎదిగారు. యూత్ కాంగ్రెస్ లీడర్గా కూడా పనిచేశారు. రెండు వేల నాలుగు సంవత్సరంలో వైఎస్ మొదటిసారి ముఖ్యమంత్రిగా ఎన్నికైన సమయంలో కాంగ్రెస్ పార్టీ తరపున అత్తిలి శాసనసభ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో అత్తిలిలో టీడీపీ అభ్యర్థి దండు శివరామరాజుపై Sri Ranganadha Raju విజయం సాధించారు. అయితే రెండు వేల తొమ్మిదిలో జరిగిన నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా అత్తిలి సీటు రద్దయింది. దీంతో రెండు వేల తొమ్మిదిలో ఆయనకు ఎక్కడా సీటు లభించలేదు. ఆ తర్వాత రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఆయన వైసీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో సీటు కోసం తీవ్రంగా ప్రయత్నించినప్పటికీ ఆ ఎన్నికల్లో ఆయనకు టికెట్ లభించలేదు. సీటు రాకపోయినా సరే వైసీపీ కోసమే ఆయన ఆ ఎన్నికల్లో పనిచేశారు. పార్టీ మారలేదు, జగన్నే నమ్ముకుని ఉన్నారు. దీంతో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో jagan ఆయనకు టికెట్ కేటాయించారు. ఆచంట నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా Sri Ranganadha Raju గారు పోటీ చేశారు. టీడీపీ అభ్యర్థి పితాని సత్యనారాయణపై పన్నెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు ఓట్ల మెజార్టీతో Sri Ranganadha Raju గారు విజయం సాధించారు. దీంతో మొదటి విడతలోనే ఆయనకు jagan గృహ నిర్మాణ శాఖను కేటాయించారు, మంత్రిని చేశారు. రెండో విడత మంత్రివర్గ విస్తరణలో ఆయన మంత్రి పదవిని త్యాగం చేయాల్సి వచ్చింది. ఈ ఎన్నికల్లో మళ్ళీ ఆచంట నుంచే రెండోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ నుంచి ఆయన బరిలోకి దిగుతున్నారు. ఇది ఆయన పొలిటికల్ బ్యాక్గ్రౌండ్. ప్రస్తుతం Sri Ranganadha Raju గారి వయసు అక్షరాల డెబ్బై ఒక్కేళ్లు. ఈ ఒక్కసారి మాత్రమే ఎన్నికల్లో పోటీ చేస్తానని, ఆ తర్వాత రాజకీయాల నుంచి రిటైర్ అవుతానని సన్నిహితులతో చెబుతూ ఉన్నారు. ఆయన ఎన్నికల్లో పోటీ చేయడం ఇదే చివరిసారి కాబట్టి తప్పకుండా గెలిపించాలని ఆచంటలో ఎన్నికల ప్రచారంలో వైసీపీ నేతలు ప్రచారం చేస్తూ ఉన్నారు. వయసులో రఘురామకృష్ణరాజు కంటే పదేళ్లు పెద్ద, అందులోనూ సౌమ్యుడు, మంచి వ్యక్తి. క్షత్రియ వర్గంలో Sri Ranganadha Raju గారంటే మంచి గుర్తింపు ఉంది. అవినీతి అక్రమాస్తుల ఆరోపణలు ఏమీ లేవు. ఒక్కటంటే ఒక్క కేసు కూడా ఆయనపై లేదు. ఎన్నికల్లో పోటీ చేయడం ఇదే చివరిసారి అంటూ ప్రచారం చేస్తున్నారు కాబట్టి అది కూడా ప్లస్ అవుతుంది అనుకుంటూ లెక్కలు వేసుకుంటూ వైసీపీ ఓ కొత్త ఎత్తుగడకు శ్రీకారం చుడుతుంది. ఆచంట సీటులోంచి పోటీ చేసిన Sri Ranganadha Raju గారిని ఉండి సీటుకు మార్చాలని చూస్తుంది. ఈ మేరకు ఆయనతో చర్చలు కూడా జరుపుతుంది. మొదట్లో ఆయన ఒప్పుకోకపోయినప్పటికీ చివరకు మాత్రం jagan నిర్ణయమే తన శిరోధార్యమంటూ ఎక్కడి నుంచి అయినా పోటీ చేయడానికి సిద్ధమన్న మెసేజ్ను అధిష్టానానికి ఆయన ఇప్పటికే పంపించారు. సో రఘురామకృష్ణరాజు ఉండిలో పోటీ చేస్తున్నారు అనే అనౌన్స్మెంట్ రాగానే ఉండి సీటుకు సంబంధించిన అభ్యర్థి మార్పునకు సంబంధించిన వివరాలను కూడా వైసీపీ అనౌన్స్ చేసే ఛాన్సులు ఉన్నాయి. చివరిగా ఒక్క మాట, రఘురామకృష్ణరాజు గత ఎన్నికల్లో సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం అక్షరాల మూడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల ఆస్తి ఆయన కుటుంబానికి ఉంది. అదే సమయంలో ఆయనతో పాటుగా ఆయన భార్య పేరు మీద కలిపి ఓ వంద కోట్ల రూపాయల వరకు అప్పులు ఉన్నాయి. మొత్తం మీద మూడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల ఆస్తుల నుంచి ఓ వంద కోట్ల రూపాయల అప్పులను తీసేస్తే అక్షరాల రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల ఆస్తి ఉన్నట్టు అధికారికంగా రఘురామకృష్ణరాజు బయటపెట్టారు. మరి ఉండి సీట్లో ఆయనపై పోటీ చేయబోతున్న Sri Ranganadha Raju గారికి ఎన్ని కోట్ల ఆస్తి ఉందో తెలుసా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆచంట నుంచి పోటీ చేసిన ఆయన ఎన్నికల్లో సమర్పించిన అఫిడవిట్ ప్రకారం వ్యాపారాల్లో పెట్టుబడులు, బ్యాంక్ బ్యాలెన్సులు, బంగారు నగలు, బ్యాంకుల్లో డిపాజిట్లు, పాలసీలు, వాహనాలు వంటి అన్ని ఆస్తులకు సంబంధించి అక్షరాల ఇరవై రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల నలభై వేల ఏడు వందల ఇరవై రూపాయల చరాస్తులు తమ కుటుంబ సభ్యుల పేర్ల మీద ఉన్నాయని Sri Ranganadha Raju గారు లెక్కలను చూపించారు. ఇక పొలాలు, స్థలాలు, కమర్షియల్ బిల్డింగులు, ఇళ్ల స్థలాలు వంటి స్థిరాస్తులన్నీ కలిపి తమ కుటుంబ సభ్యులందరి పేర్ల మీద ఇరవై రెండు కోట్ల రూపాయల ఆస్తి ఉందని లెక్కల్లో చూపించారు. అంటే మొత్తం స్థిరాస్తులు, చరాస్తులు అన్నీ కలిపి Sri Ranganadha Raju గారికి నలభై నాలుగు కోట్ల రూపాయలకు పైగానే ఆస్తి ఉంది. అదే సమయంలో ఆయన కుటుంబానికి పది కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి. సో అప్పులన్నీ పోను దాదాపుగా ముప్పై నాలుగు కోట్ల రూపాయల ఆస్తి ఉన్నట్టు లెక్క.
ఆస్తుల లెక్కల్లో రఘురామకృష్ణరాజు గారికి దరిదాపుల్లో కూడా Sri Ranganadha Raju గారు లేరు. కానీ ఆయనకున్న మంచి పేరే ఉండి సీట్లోంచి ఆయన గెలిపిస్తుంది అన్నది వైసీపీ లెక్కలు. చూడాలి మరి undi assembly సీట్లో రఘురామకృష్ణరాజును గెలవకుండా చేసేందుకు వైసీపీ వేస్తున్న ఈ ఎత్తుగడ ఫలిస్తుందో లేదో అన్నది. ఇదండి రఘురామకృష్ణరాజు కేంద్రంగా జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.